హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు, ఈ సిరీస్ ని కూడా ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. అయితే లెంత్ పెంచమని అంటున్నారు దోస్తులు. రోజు రెండు వీడియోలు అంటే కొంచెం మాకు కూడా టైం ఉండాలి కదా, అందుకనే మీకోసం మీరు నవ్వుకోవాలని అట్లా కాసేపు చేస్తున్నామన్నమాట. ఒకవేళ బాగా టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా లెంత్ ఎక్కువ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. అందరూ మా ఆరోగ్యం గురించి అడిగిరు దోస్తులు, ఇప్పుడైతే ఓకే బాగానే ఉన్నాము. Thanks అందరికీ, thank you so much. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ థర్టీ నైన్ అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అటు ఇటు నాలుగైతాంది, మరి ఇలా బస్సు ఐదింటికే ఉంటది. ఇంకా సప్పుడు ఎత్తలేరు ఇల్లు. పీకుతారా పీకరా నాకైతే అర్థమే అయితలేదు. ఏం చేస్తారు ఇల్లు? లతా, ఓ లతా. ఆ బోల్ అత్తమ్మా బోల్. ఏం బోల్లే, నువ్వు దోంపో, నేనే దోమల్లా బోళ్ళు. నీ ఎడ్డి మోకాల చెప్పు, నీకు తెలుగు తప్పేం రాదు కావచ్చు. బోల్ అంటే చెప్పు అని అర్థం హిందీలా. చెప్పు చెప్పు, ఏంటి అత్తమ్మా? నన్ను గిట్ల బోలు దోమంటున్నావేమో అని నేను అనుకుంటుని. నువ్వు పని దొంగవేనాయే. చెప్పత్తమ్మా, ఎందుకు పిలిచినావు? కాదే, ఏం చేస్తారు మీ అవ్వును పెద్దవ్వ? సప్పులు లేదు. ఏమో మరి మా అమ్మకు కడుపు నొత్తుందని అన్నది. అన్ని నొత్తాయి ఈ ఊరికి పోమ్మన వరకు, ఇక అదేడ పోయేటట్టున్నది. పెద్దవ్వ ఏం చెత్తాంది? మా పెద్దవ్వ పిల్లగాని దగ్గర ఉన్నది మరి. ఇక పోదట కదా, వాళ్ళ కొడుకు అత్త అన్నాడట, రేపు ఇటే ఉండమన్నాడట కదా. దానికి సిగ్గెట్ల లేకపాయే. అవునే లత, ఎవరన్నా గిన్ని రోజులు ఉంటారా అనే పోనే పోతలేరు. అయ్యో అత్తమ్మ, మా అమ్మ పోయేది గాని బాగా కడుపు నొత్తుందట, అందుకే పన్నది. ఏమి అమ్మని అంటలేను గాని యాక్షన్స్ చేయకడంబక్క, నాకు తెలుసు నువ్వు మా అమ్మనేమో మా పెద్దవని అంటానవని. ఆ యాభై కిలోల బత్తోడిసింది కావచ్చు కదరే వీళ్ళ తిండికి ఇప్పటికి. నువ్వే ఇరవై ఐదు కిలోలు తిన్నావు. మొడవలేదు అత్తమ్మ, ఇన్ని మా ఉన్నాయి. సరేతి అయిందా పని చేసినావా? మొదలు పెట్టలేదు అత్తమ్మ. నువ్వేమైనా పని చేస్తావా మరి చెప్పు, నువ్వు ఒకటి నేను ఒకటి చేద్దాం. పెద్దవని ఏమనుకో, వాటిగానే కూర్చున్నదేమో. చేయమంట చేయమంటది. నువ్వైతే కూర్చున్న కన్నా కూర్చో అత్తమ్మ, అటేటు లేసేవు మళ్ళా. ఎందుకు లేవద్దే? ఆ మళ్ళా నువ్వు లేస్తే నిన్ను పని చేయమంటారు వాళ్ళు, గందుకే చెప్తానా. నేను ఇప్పుడే కూర్చున్నా ఇట్లా. దీనికి అబ్బా తాపకొకసారి నెత్తిల పురుగు మెసులుతాంది, కోపం అత్తాందిగా. సరే తీ అత్తమ్మ, నేను పని చేస్తా. అయిపో చేయిపో. అబ్బా, ఓ దానికేమో కడుపు నొత్తుందట, ఓ దానికేమో కొడుకుండు అన్నట. వీళ్ళు ఏడబోయేటట్టున్నారు. పురుడు ఏసి బొక్క కొరకంది పోయేటట్టు లేరు. ఉండనుండని రేపు నా చెల్లి వచ్చినాక ఈ ఇద్దరు బొమ్మలను ఆట ఆడిస్తే ఒక ఆట.
ఏమైందిరా లడ్డు, బగబగ మండుతాన్నావు?
ఈ నా పతట్లోనికి ఏం తెలియదు, ఏమనంటే లడ్డు గుడ్డు అంటాడు. ఏం లేదు.
ఏమైందిరా లడ్డు, బాగా కోపానికి వత్తన్నావు?
కాదు, వీళ్ళిద్దరు ఎన్ని రోజులుంటారు మన ఇంటికాడ? ఏమో పోనే పోతలేరు, రోజు అంక చెప్తారు, ఇంట్లోనే అంటారు.
ఉండనితి పిల్లగాడు పుట్టిండని అచ్చిర్రు ఉన్నారు. అయితవా ఉండని, ఇక పురుడు దాకా ఇటే ఉంటారు కావచ్చు.
పురుడు దాకెందుకు, పుట్టెంటుకల దాకా ఇటే ఉండు ఇక నీ కూడా సంబరం అవుతాంది.
నాకేం సంబరం రా లడ్డు?
ఏ లడ్డు లడ్డు అని విలువకు ఎక్కిరించి పాడైతారు ముండలు.
ఎవరి గురించో నాకేం అవసరం? నిన్ను ఎప్పటిసుందో నేను లడ్డు అనే పిలుస్తా కదా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు? ఇంకో మూడు రోజులైతే పురుడేనాయే, పురుడు ఏద్దాం ఓ మేక కోసి.
ఇక మేక అంటే అసలుకే ఊరాళ్ళు. ఏమైంది అన్న, ఏందో మేక అంటున్నావు? అబ్బో దీనికి చెవులు జప్పనే వినిపించే మేకన వరకు.
ఏం లేదు చెల్లే, పురుడుకు మేక కొత్తా అని అంటానా.
ఒక్క మేక ఏం చాలుతదే? ఓ దీనికన్ను మండ పది మేకలు పోయమంటావా ఏంది? ఆ బలగమే ఉన్నారు, ఒక్క మేక రెండు మేకలు అంత తినే అంత. మా బలగానికి అంత చెప్పొద్దా? ఇక మనవడే ఉట్టే చెప్పపోతే ఏమంటారు? ఓ నీ బలగానికి అంత పెట్టే అంత మా దగ్గర లేదు, ఒకటే కొత్తాం. సాపడేక మీరు తిని పీకుర్రి. నీ బలగానికి చెప్పాలనంటే ఆడ పోయినాక రెండు కాదు పది కోసుకో. <laughs> మా డంబక్క కింద మసులుతాందిగా.
ఆగరాదురా లడ్డు.
ఆ లడ్డు అవుతుంది, నోట్లో గుడ్డు పెట్టు అవుతుంది. కాదు మరి మనకున్నంతలో ఎత్తాం గాని వాళ్ళ బలగం అంతా చెప్పి చెయ్యాలి తినాలి అని అంటే మనం చేస్తామా? మన దగ్గర ఉండద్దా కొత్తలు? మొన్ననే డెలివరీ అయ్యాట, ఆపరేషన్ కోళ్ళు వచ్చాయి, అటు ఇటు ఖర్చులు అయితలేవా? వదినా నేను అన్నంత మాత్రాన నువ్వు ఎందుకంత ఎగురుతున్నావు? ఏదో మీకు ఉన్నంతలో ఎయ్యురుతి, నా కొడుకు నేను ఇద్దరం తినిపోతాం. ఆ గట్లన్నావు మంచిగుంది. అవ్వా లతవ్వా, ఇక నేను పోతవ్వా, కడుపు నొప్పి సల్లా ఉండా, ఇది గోలేసుకున్నా తక్కువ అయితలేదు, పోంగా హాస్పిటల్ ఉంచుకొని పోతా. ఓ అమ్మ ఎటు పోతావు తీయే, ఇక రెండు మూడు రోజులు అయితే పురుడైనా ఆయనతో పురుడు చూసుకొని పోదు. ఓ దీనికన్ను మండ, ఆ రెండు మూడు రోజుల మందం దానికి ఒక్కదానికి కిలోన్నర రెండు కిలోల బియ్యం వస్తాయి, అవి తప్పుతాయి కదా పోతే.
అవును చెల్లే ఉండు, ఇంకో మూడు రోజులైతే పురుడేనాయే.
వెనక నుండి అంతే డైరెక్ట్ గుమ్మంలోకి అవతల పడతాడు ఈ నల్లి కుట్టోడు ఒకడు. అవునా, చేత్తరో చెయ్యమో అన్నది కదా వదినా.
చేసుడే చేసుడే, ఇక చేయపోతే ఊకుంటారా ఇల్లు?
ఒక్క మేక పోతే మీకే అవుతుంది, మా బలగానికి చెప్పకంటారు కదా. ఒక్క మేక కోసి మేము కూడా మా బలగం అంతా చెప్పాం, మాకు దగ్గర దగ్గర వాళ్ళకే చెప్తాం. సగం మేక మా మొద్దు తింటది. అయితే అయితే ఉన్నంతలో వేసుకోవాలి గాని లేని దాని గురించి పోయి అప్పులు బాధ పడే బదులు సప్పుడేకున్నది నయ్యం.
ఇక అంతే చెల్లే, ఏదో ఒక మేక చెప్తా పెద్దదే గాని ఇక చిన్నగా స్టే చేసి చేద్దాం.
సరే తీయే అన్న, ఇక ఆయనతో పురుడైపోయినాకనే పోతాం తీయి. ఇక మళ్ళీ ఈ రెండు వద్దులకు అటు తిరుగుడు ఇటు తిరుగుడు. నా పైసలు పెట్టుకొని తిరుగుతానవా? ఆధార్ కార్డు ఫ్రీ బస్ ఏనాయే పోయిరాక. మా వదినే ఏమనుకుంటాందో ఏమో మనసులా, మా అన్ననేమో ఉండు మనం అనబెట్టే, మా వదినకేమో మేము పోవాలని ఉండే. ఆ నాకెందుకు పోవాలని ఉంటది, ఇక రేపడుతుంది అల్ల వెల్లిగడ్డ, ఇక బియ్యం చేసుడు చెయ్యుర్రు ఇద్దరు. నువ్వేం చేస్తావే, తినుకుంటా పిత్తుతావా? చేస్తాం చేస్తాం.
ఇంకురండి నువ్వు లత అయ్యల్లా.
అన్న అట్టి ఎల్లిపాయ కారమే కాదే. నీకు అది పెట్టుడే ఎక్కువనే గుంజక్క.
అయ్యోగా ఇల్లిపాయ కారంతో ఎట్లా తిన్నారు చెల్లే?
ఏమో వదినే అదే మంచిగుంటదని అదే పెట్టింది, అదే తిన్నమిగా.
ఏ ఏమన్నా కూర వండు పోలత, కూరగాయలు లేవా?
ఈ పూట కారంతో తినలేవు, రేపు పొద్దుగల ఏదైనా తెచ్చి వండుదాం గాని.
ఏం తింటావే కారంతోటి? గా ఆలుగడ్డలు కొనుకురాపో ఓ కిలన్ని.
ఆలుగడ్డలు కొనుకొచ్చి ముడ్ల పెట్టనుండే. ఇప్పుడు ఆలుగడ్డలు తెచ్చుడేమో గాని మా అత్త ముడ్డంతా పడుతుంది ఇక.
ఏ పోలాత షాప్కి పోయి.
అరే మామయ్య, దీనికి ఇంతక సంబరం అవుతుంది.
నేను ఖాళీ చేతులు కడుక్కుంటా.
పక్కపో పిల్లగాడు అన్నాడా? పడుకున్నాడు వదినా. సరేతి. రేపు సామాను తెప్పియుర్రి, అల్లం వెల్లిగడ్డ ఓటి ఓటి తయారు చేద్దాం. నీకైతే బగ్గ సంబరం ఉంది పురుడంటే. సరే సరే. మేము రోజు పోతా అంటన్నాం, పోతలేమని నీకు దుఃఖం వస్తుంది కదా వదినే. ఏ నాకెందుకు దుఃఖం వస్తుంది వదినా, కానీ మీ మీదికి ఇంద్రముఖి చంద్రముఖి అత్తున్నాయని నా భయం కంతే. అవి మా మీదికి నిన్నేం చేయడానికి వస్తున్నాయో నువ్వు మంచిగా చూపించుకో ఏందన్న పోయి. అవునా? మా ఇంటికాడ గిట్లనే చంద్రముఖని ఒగల మీదకి వచ్చి ఒగల పీక కొరికి చంపినాయి. అయితే మీరిద్దరిట్లా ఎవరో ఒకరు నన్ను చంపుతారా ఏంది? అవునా? అవును వదిన, అందుకే జాగ్రత్తగా ఉండు, ఓ తాయిత వారేసుకొచ్చుకో మీద. సరే సరే. ఓ ఇళ్ళకాలు మండ, ఇల్లు అట్టిగా చెప్తారా లేకపోతే ఏం చెప్తారు? మా చెల్లె రాని ఇళ్ళను గుంజి కొడుతుందిగా. ఆలుగడ్డలు కావాలట ఇళ్ళ మోకాలకు, ఆలుగడ్డలు తెచ్చి ఇలా పొక్కల నూకల్లట నేను. ఏదో ఉన్నది వేసుకొని తినకనట. ఆ అన్న రాంగనే అన్నకెక్కిచ్చి చెప్తారు ఇద్దరు బొడ్డిలు. లేచిందా అవ్వ కన్నయ్య? ఇటువే ఇటువే. ఇగో అమ్మ ఎత్తుకో. అమ్మ కన్నయ్యలు లేచిన ఆయమి. అమ్మ దొంగలు బజ్జుని ఆని ఇప్పటిదాకా. చిన్న కన్నయ్యలో బంగారు కన్నయ్యలో నీకు పురుడు చేస్తానమే కన్నయ్య. ఎప్పుడే అమ్మా? ఇరవై ఒక్కటి రోజే చేద్దామని అంటాడు కదా బాపు. ఓ మేకను చెప్తానన్నాడు. ఇక మనమందం ఓ చిన్నగా చేద్దామని అంటుండు. పైసలు లేవు కదా బిడ్డ ఇప్పుడు. అయితే అయితే ఏ అమ్మా. ఇద్దరు ముండలు ఇక పురుడు దాకిటే ఉంటారట, మంచి అయ్య ముంగట అన్నారు. ఈ అయ్యనేమో ఉండుమనానే సరే సరే అని మంచిగా తలకాయ ఊపిర్రు. ఉండంతియే, ఊకే బొమ్మనంటే ఏమనుకుంటారు, ఊకు కనకు. ఇక పురుడైపోయిందంటే ఉంటారా గాని. అరే ఉండు పెద్ద విషయం కాదవ్వా, ఇంద్రముఖి చంద్రముఖి అని దయ్యాలు వచ్చి పడైతానే వాళ్ళ మీదకి. అవి నన్ను ఏం చేసేటిది తెలుస్తలేదు, నాకు అదే భయం అవుతుంది. అదంతా యాక్టింగ్ చేస్తారో మరి ఎట్లా పాడైందో. రేపు పిన్ని అత్త అన్నదానే, పిన్ని వచ్చినాక ఇలా సంగతి చెప్తుందా ఆగు. అందుకే రమ్మన్నావా దాన్ని. అయితే అయితే నీకు కొత్త డ్రెస్సులు వస్తాయి, కొత్త కుళ్ళలు వస్తాయి. చిన్న కన్నయ్య బంగారమా, అమ్మమ్మ నీకు అన్ని కొనిత్తదే. చాక్లెట్లు, బిస్కెట్లు, బెంగోలు, పిప్పరమేటలు అన్ని కొనిత్తది. కొనిత్తది కొనిత్తది, ఎందుకు కొనియదిగా? ఎన్ని రోజులు కొనిస్తారు? మా అంటే నాలుగు రోజులు, నాలుగు మేము సంవత్సరాలంతా కొనియ్యాలే.
ఓ నువ్వైతే బగ్గ కొనిచ్చి పెడతావు అని. వదినా, పురుడుకి ఏమేత్తన్నావు మనమానికి? నువ్వేమెత్తన్నావు మరి? ఏ మా దగ్గర ఏమున్నది? మరి మా దగ్గర ఏమున్నది? ఈ పిల్లకే లచ్చ లచ్చ యాభై దాకా ఒడిసే. ఏం పెడతాం ఇప్పుడు? ఇప్పుడు ఏం పెట్టాం? ఆ ఫస్ట్ పుట్టినరోజు వరకు ఏమన్నా పెడతాం. ఏ గట్లుంటదా వదినే, పెట్టాలే కదా. అయ్యో నీ బిడ్డ పుట్టినాక నువ్వే పాట పెడతావో చూడమా ఇక. సరే తీయమ్మా, నీకున్నదే పెట్టు, లేని దాని గురించి ఎందుకే. పిల్లగాడు కడుపులో పడ్డప్పడుతుంది పుట్టేదాకా మేమే పెట్టుకత్తిమి. ఓ అది నేను ఏమన్నా రూపాయి పెట్టినా ఈ పిల్లగానికి? ఇప్పుడు బంగారు షైన్ అయ్యి. అబ్బో డైరెక్ట్ బంగారుదే అంటారు కదా ఇల్లు. మేము మా మనమనికి మేం పెట్టుకోకపోతే ఎవరు పెడతారు? ఓ ఇప్పుడే కదా పెట్టేది, పెట్టు. పెడతా పెడతా నేను కూడా గదే పుట్టినరోజు వరకు. పేరుకే నానమ్మలు పైసా పెట్టడానికి ఈ మాత్రం పీసినార్లు. నీకు వెండి మొలతాడి ఏపిత్తనే నాయన ఇప్పుడు మళ్ళీ నీ పుట్టినరోజు వరకు అర్ధ తులం షైన్ ఎత్తాం కన్నయ్యా. నువ్వా అంక ఏపిస్తాను ఎండి మొలదారం. మీ నాన్న వరకు నీకు పెట్టడానికి ధైర్యం రాదు గాని హాస్పిటల్లో పుట్టినప్పుడే రాకపాయే, ఇక ఇప్పుడు పెడతదా? అయ్యో సప్పరిచ్చి సప్పరిచ్చి సండ్రు అన్నట్టు అదే ముచ్చట జీవితాంతం సప్పరిచ్చేటట్టున్నావు కదా. మరి అవసరం ఉన్నప్పుడు వస్తారు ఎవరైనా, అవసరం లేనప్పుడు వచ్చి గిట్ల పది రోజులు ఉన్నా కూడా ఏమిటి లాభం? అంటే ఇప్పుడు ఎందుకున్నావు అంటున్నావా ఏంది? ఏ నేనెందుకంటది? చాయ్ పెట్టినావా బిడ్డ? కరెక్ట్ టైంకు చాయ తిండి అయితే ఎటూ పోనిత్తలేవు బర్రెదానా. ఆ పెడతా, ఇప్పుడే ఆలుగడ్డలు తెచ్చినా. అమ్మ రాయే పొట్టు గీకుదువు, కూర అండుతా కోసిద్దురా. మంచిగా అండు జరా. సూపర్ అంటత్తమ్మా, నా చేతి వంట నీకు తెలియదు అయినా మళ్ళా మళ్ళా చెప్తావు. ఏ మళ్ళా లొడలొడ పులుసు నీళ్ళు పోసేవంటన్నా, నువ్వు గట్ల పోయమంటే అట్లా పోస్తా, నీ ఇష్టం. అద్దద్దు ఆలుగడ్డ ఫ్రై అయ్యి. ఎల్లిపాయ కారం చాలంటివి కదా, నువ్వు అదే తిను, మేము ఇది తింటాం. సరే అత్తమ్మా, దాయ్ అమ్మా. వదినా నువ్వంటే శ్వేతొల్లా అత్తవు కాబట్టి పిల్లగానికి నానమ్మవు కాబట్టి ఉంటే నడుతుంది. గీ బొడ్డి ఏమిట్టుకుంటాంది అడుగుదాం ఆగు పిలిచి. ఓ చెల్లే నువ్వు భలేవు నువ్వు ఆగు, నేను నీతోటంటే మళ్ళీ నువ్వు ఆమెతోటంటా అంటున్నావు ఏందక్క? అదినేమో అంటాంది అయితే పిలిచిన, ఏమన్నావు? ఏం లేదు, ఆలుగడ్డలు చిన్నగా పోయి అంటన్నా, పెద్ద వస్తే ఉడకాయి, చిన్నగా పోయి. సరే వదినా. నువ్వు భలే ఉన్నావు. ఆ మరి నాతోటి అనే బదులు ఆమెతోటి అంటే అయిపోతుంది కదా అని పిలిచిన వదినా. అబ్బో అయితే దోస్తులు తెల్లారింది. ఇక తెల్లారినాక అందరి స్నానాలు అయిపోయినాయి. ఇక అయిపోయినాక ఏమైతుంది ఏం కథ అనేది చూద్దాం. ఆ చెల్లె అత్త అన్నది ఇంకా అత్తలేదు. అగో చెల్లె ఇప్పుడే వస్తున్నావా? అక్కయ్య ఇప్పుడే వస్తున్నా అక్కయ్య. ఎన్ని రోజులైతాంది చెల్లె నిన్ను చూడక. అక్క అక్క నువ్వెక్కడే, చెల్లి చెల్లి నేనిక్కడే. అబ్బా ఇద్దరు అలుగుకుంటే నీ అక్క రెండు మొద్దులు కలిసినట్టున్నాయి. అంత బాగేనా చెల్లి? మరిది ఎట్లున్నాడు? మరిది బానే ఉన్నాడు అక్కయ్య. చిన్నత్తమ్మ అంత బాగేనా? అంత బాగే కోడలా, మీరు బాగున్నారా? ఆ బానే ఉన్నాం అత్తమ్మ. రండి రండి, కాళ్ళు కడుక్కున్నారా? కాళ్ళు కడుక్కొని లోపలికి ఎలా వస్తారు? కడుక్కొని వచ్చేసిన లోపలికి. అబ్బో ఉస్సు ఉస్సు అనుడే ఎక్కుంది కదా దీన్ని. అగో ఎవరిల్లు? ఈమెవరక్కయ్య?
అంత బొచ్చు వీకిన కోడి లెక్కున్నది. అయ్యో అయ్యో చెల్లమ్మ, ఆమె శ్వేత వాళ్ళ అత్తమ్మ. అవునా, సారీ అండి, తప్పుగా అనుకోకండి, నాకు తెలియక అట్లనేసిన. అయితే గాని ఈమెవలు? ఓ వదినే, సేమ్ నీ లెక్కనే ఉన్నది, నీ లెక్కనే మాట వత్తాంది. మా చెల్లె కదా. అబ్బో ఇద్దరు అండకండక సేమే ఉన్నారు. అండకండ అంటే ఏంటక్కయ్య? దొడ్డుగున్నారు అంటుంది. మేము దొడ్డుగా ఉంటే ఏంటి, బక్కగా ఉంటే ఏంటి, నీకేమన్నా ప్రాబ్లం అవుతున్నదా? నువ్వు సేమ్ బొచ్చు వీకిన కోడి లెక్కనే ఉన్నావు, మేమేమన్నా అంటున్నామా? అమ్మో ఇది మా అత్త కన్నా తింగరదే ఉన్నది. నా చెల్లె ఒకరు మాట అంటే పడది, ఇప్పటి నుండి మీకుందా ఆగుర్రిగా. సరేలే. బాబేడి అక్కయ్య పడుకున్నాడా? పడుకున్నాడు చెల్లా. ఇంకేంటి సంగతులు అక్కయ్య, బావెటెళ్ళిండు? బాబా పొలం కాడికి వేయండే. ఓ నీకైతే స్పెషల్ గా నేను బావ కోసమే వచ్చినా. బావ నన్ను సంకలేసుకొని తిరిగేది, ఇప్పుడు బగ్గ రోజులైతుంది బావని చూడక. నువ్వేమన్నా చిన్న మొల్లివా, నిన్ను సంకలేసుకొని మా మామ తిరిగిండా? ఊరిని అక్క. లతా చాయ్ పెట్టుకో. అక్కయ్య నేను చాయ్ తాగను. ఏంటిది మరి? కాఫీ పౌడర్ ఉంటే కాఫీ పెట్టుకురమ్మనండి. అయ్యో అదేడుంది చెల్లా, తెప్పిత్తది. పోయే లత, అగా షాప్ లో తెచ్చి అత్తమ్మకు అది పెట్టేసేయి కాఫీ అంట. ఏ అత్తమ్మ పేరు చెప్పుకొని నువ్వు కూడా విర్తావు, రెండు రెండేగా. సరే అత్తమ్మ, పోయే పో, మళ్ళా దూరం నుండి వచ్చింది పాపం. సరే ఆ చెల్లే కూర్చుందువు. అయ్యో సోఫా ఇద్దరికి ఆడికాడికి అయింది. ఏంటి చెల్లా, మరిదిని కూడా పట్టుకత్త అయిపోవు కదా. అక్కయ్య ఆమె మరిది చాలా బిజీ అక్కయ్య. ఆమె ఎవరు? ఆమె లతొల్లా అమ్మ. ఆమె ఎందుకు ఇక్కడ ఉంది? ఆమెకేం పని పాట లేదా, లేకపోతే ఇల్లు లేదా? అందరినీ ఇదేంటి అనాథాశ్రమం అయింది, అందరినీ ఇంట్లోకి చేర్చుకున్నావు? ఊర్ని అవ్వ ఇదే వత్తురు. ఏ లేదు, యా పిల్లగాడు పుట్టిండని వచ్చిర్రు, ఇటే ఉన్నారు. వాళ్ళకి మొగుళ్ళు పిల్లలు లేరా? ఉన్నారు ఉన్నారు, పోతారు గాని. ఆ పురుడుందని ఆగిర్రు. ఆ చెల్లె వదిన ఈమె. ఇద్దరు సేమ్ ఉన్నారు. ఇద్దరం సేమే ఉంటాం. మా అక్క కూడా ఉండేది, ఆమె కూడా మా లెక్కనే ఉండేది కానీ చనిపోయింది. అవునా? అంటే ఏసి రాక్క చెయ్యలేదు, వెయ్యాలే. అయ్యో వాళ్ళిద్దరు ఖాళీగానే ఉన్నారు కదా, ఎందుకట్లా? ఇంట్లో అన్నం పెట్టినప్పుడు వాళ్ళకి పని చెప్పాలని తెలియదా నీకు? చేయమని చెప్పు. ఓ చెల్లె ఇదేవతి, నిన్నటిదాకా మన వదినను మనం ఆటాడుకున్నాం, ఇది వచ్చినాక మనల్ని ఆటాడిపిత్తదా ఏంది? చేస్తారు చేస్తారు. ఏం పేరు మీ పేర్లు? నా పేరు రంగమ్మ. నా పేరు మంగమ్మ. ఓహో కామెడీగా ఉన్నాయి మీ పేర్లు. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. ఆ పాట విన్నారా మీరు? మీ పేర్లు పెట్టిరల్లా? మీరు ఇట్లా చెప్తారేంది? మీ దగ్గర కచ్చడి ఆడి రవాలు? అడగలేదు. ఓకే ఓకే, మీరు ఇట్లా ఖాళీ ఉండే బదులు వంట అయిపోయింది, అందరం తినేద్దాం, ఆకలిగా ఉంది మాకు. సరే సరే. ఏమైందే చెల్లె, నువ్వు గట్ల మాట్లాడవు కదా, గట్ల మాట్లాడుతున్నావు? అయ్యో అక్కయ్య, నిన్న ఫోన్లా నువ్వేం చెప్పినావు? వాళ్ళిద్దరు ఉన్నారు నన్ను ఇట్లా ఆటాడిస్తున్నారు అని చెప్పినావా లేదా? ఇప్పుడు నేను వాళ్ళని ఆటాడిస్తా.
నా అక్క జోలికే వస్తారా వాళ్ళైతే? <laughs> నాకు కూడా అదే కావాలి. ఏందో ఏందో చెల్లె, ఇంద్రముఖి చంద్రముఖి అని దయ్యాలు వచ్చినట్టు యాక్టింగ్ చేసి నన్ను చంపడానికి ప్రయత్నించిరాళ్ళు. అవునా? ఇప్పుడు మన ఇద్దరి మీదకి వేరే రకాల దయ్యాలు వస్తాయి, వాళ్ళను ఆట ఆడేసుకుందాం అక్కయ్య, నువ్వేం బాధపడకు, నేనున్నా కదా. <laughs> సరే చెల్లా. సో ఫ్రెండ్స్, చూసేసిరా మన వీడియో? సో ఇప్పుడైతే నేను వచ్చేసానన్నమాట. ఇప్పటి నుండి ఇక కథ వేరే ఉంటది. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో కింద కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ ని. బై బై దోస్తులు.